అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. అనిష్టమిష్టం మిశ్రం చ అనిష్టమిష్టం నీ మీద మీ మీద ఆఘాత, పక్కన మూర్ధన్య షాకి అల్పప్రాణ టావత్తు. అనిష్టమిష్టం మిశ్రం చ మీ మీద ఆఘాత, మిశ్ర తాళవిషాకి రావత్తు. అనుస్వారము చావర్గములోని అనునాసిక అన్య ఉచ్చారణ, చివరిలో చ హ్రస్వము, దాని మీద ఆఘాత, పక్కన రెండవ చరణము మొదటి అక్షరము సంయుక్త అక్షరము కాబట్టి దానిలోని పూర్తిగా కనపడే అక్షరము త ద్విత్వం చేస్తూ రెండు చరణములు కలిసి పాడాలి. అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణ ఫలం. త్రివిధ మహాప్రాణాక్షరము ధ, అనుస్వారము కావర్గములోని అనునాసిక అంగుచ్చారణ. త్రివిధం కర్మణ ఫలం విసర్గ ఉచ్చారణ ఫ లాగా చేస్తూ కర్మణ ఫలం త్రివిధం కర్మణ ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య భవత్యత్యాగినాం మహాప్రాణాక్షరము భ, దాని పక్కన వా మీద త్యా మీద ఆఘాత తీసుకుంటూ భవత్యత్యాగినాం భవత్యత్యాగినాం ప్రేత్య ప్రేత్య తాకి యావత్తు యావత్తు చక్కగా వినపడాలి. ప్రేత్య భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. న తు రెండు హ్రస్వాక్షరములు వెంట వెంటనే పలుకుతూ నతు సన్యాసినాంగ్ అనుస్వారము అంగుచ్చారణ. క్వచిత్ క్వచిత్ నతు సన్యాసినాం క్వచిత్. పూర్తి శ్లోకము. అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణ ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్.